ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి సింగపూర్ పర్యటనకు సంబంధించినటువంటి తేదీలు ఖరారైనవి. ఈ సందర్భంలో మనకు వినపడుతున్నటువంటి ఒక మాట, చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటన అనంతరం ఆంధ్రప్రదేశ్ వచ్చేంత వరకు, అప్పటి వరకు తాత్కాలిక సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకోబోతున్నారు అనేటువంటి ఒక వార్తలు కొన్ని మీడియాలలో వస్తుంది. సరే, ఇది నిజమా కాదా అన్నది ఆ రోజు వరకు మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందే. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అలాంటి అవకాశం తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అంగీకరించేటువంటి అవకాశం ఉందా లేదా? లేదు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో వచ్చిన తర్వాత దాదాపు ఒక పదమూడు సంవత్సరాల నుంచి వాళ్ళ అభిమానులందరూ ఎక్కడ చూసినా సీఎం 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 అని నినాదాలు చేస్తుండ్రు. కనీసం ఈ నాలుగైదు రోజులైనా ఆ విధంగా బాధ్యతలు స్వీకరించి వాళ్ళ అభిమానులకు, వాళ్ళ కార్యకర్తలను సంతృప్తిపరిచేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తాడా? లేదు, తాను కూడా స్వతహాగా ఒకప్పుడు సీఎం కావాలనేటువంటి ఆలోచన ఉంది, సరే ఇప్పుడంటే లేదు అనుకోండి, ఆ విధంగా ఆ బాధ్యతలు తీసుకొని తనకు తాను సంతృప్తి చెందే అవకాశం ఉందే? ఎందుకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మనం మాట్లాడుతున్నామంటే, ఆయన ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇంకా పదిహేను సంవత్సరాల పాటు రాష్ట్ర సీఎంగా ఉండాలి అంటున్నాడు. అంటే ఇంకా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యేటువంటి అవకాశం లేదు. సరే, రేపు ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్లో కూటమి గెలుస్తుందా లేదని పక్కన పెడితే, ఒకవేళ గెలిచినా గెలిచకపోయినా సీఎంగా పవన్ కళ్యాణ్కి అవకాశం లేదు, కూటమిగా ఉన్నాక అవకాశం లేదు, విడిగా పోతే అస్సలు అవకాశం లేదు. విడిగా పోతే ఏమైతే మనం చూసినాం. సరే, ఈ విధమైనటువంటి అవకాశం ద్వారా ఆయనకు, ఆయనతో పాటు ఆయన అభిమానులకు లభించినటువంటి అరుదైన అవకాశంగా మనం తీసుకోవచ్చు. సరే, చంద్రబాబు నాయుడు సింగపూర్కు రాష్ట్ర రాజధానికి సంబంధించి ఏదో ప్లాన్ గురించి మాట్లాడాలని, రాష్ట్రానికి పెట్టుబడుల గురించి అని, సరే వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత ఏందని తెలుస్తుంది. ఇదంతా కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంకా కొన్ని మీడియాలలో కొందరు వ్యక్తులు కొన్ని రకాలమైనటువంటి రాజకీయ పరంగా కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇలాగనే గతంలో నందమూరి తారక రామారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన గుండెకు సంబంధించి ఆపరేషన్ కోసం అమెరికా వెళ్ళినటువంటి సందర్భంలో అప్పుడు ఇలానే నాదెండ్ల భాస్కర్ రావు అనేటువంటి ఒక ఆయనకు అప్పచెప్పడం జరిగింది. అప్పటికే రామారావు గారు తిరిగి వచ్చే లోపే అటువైపు కాంగ్రెస్తో కుమ్మక్కై కొంతమంది తన వైపు తిప్పించుకొని ఆయనే ముఖ్యమంత్రి అయి రామారావు గారు తిరిగి వచ్చినా కూడా ఆ బాధ్యతలను తప్పుకోకుండా నేనే సీఎంగా కంటిన్యూ అవుతాను అని ఒక పెద్ద వివాదం చెలరేగింది. ఆ రోజు దానికి ఆ ఉన్నటువంటి గవర్నర్ రామ్లాల్ గారు సహకరించడం, పైన ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించడం చాలా గందరగోళమైంది. సరే, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు రామారావు గారు బీభత్సమైనటువంటి మెజార్టీతో గెలవడం జరిగింది. సరే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆ దుస్సాహసం చేస్తాడా లేదని పక్కన పెడితే రాజకీయాలలో ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు బయట నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని చెప్తున్నా ఈ రాష్ట్రం బాగుండాలంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి అనే మాట అంటున్నప్పటికీ రాజకీయాల్లో ఒక్కొక్కసారి వచ్చిన అవకాశాన్ని ఎవరు ఎలా ఆలోచిస్తారో ఎవరు చెప్పే పరిస్థితులు లేవు. చాలా రాష్ట్రాల్లో చూసినాం, చాలా సందర్భాల్లో చూసినాం కూడా. అయితే ఈ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కీలకమైనటువంటి వ్యక్తులు కొన్ని కీలకమైనటువంటి కామెంట్లు చేయడం జరిగింది. సరే, వాళ్ళు పొరపాటున అన్నారా ఉద్దేశపూర్వకంగా అన్నారా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక పారి ఒక సందర్భంలో ఒక సమావేశంలో ఎంపీగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు అప్పుడు బీజేపీ చీఫ్గా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కు. ఆమె ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారని సంబోధించడం జరిగింది. రెండు రోజుల క్రితం హైదరాబాద్లో హిందీకి సంబంధించి ఒక సభ జరిగితే ఆ సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అనడం జరిగింది. ఈ మాటలు చూస్తుంటే ఒకవేళ ఏదైనా పొరపాటు జరుగుతుందేమో, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి నాదెండ్ల భాస్కర్రావు గారి ఎపిసోడ్ ఏమైనా రిపీట్ కాబోతుందో అనేటువంటి ఆలోచన కూడా కొందరు చేస్తుండ్రు. అయితే ఇక్కడ అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్క విషయంలో అయితే మనం ఒప్పుకోవాలి, తాను సీఎంగా ఉండకపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కాకూడదు, తద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రోజులున్నా మనకి ఇబ్బంది లేదు అనేటువంటి ఒక బలమైనటువంటి నిర్ణయంతో ఉండడు. సరే, అంత బలమైన నిర్ణయాన్ని మార్చుకుంటాడా లేదా, ఆ రకమైనటువంటి రాజకీయ ఆలోచన ఉందా లేదని మనం పక్కన పెడితే కొంతవరకు అయితే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాడని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒంటరిగా ఆయనకి బలం లేదు కాబట్టి. అదిగాక కేంద్ర పెద్దలు ముఖ్యంగా బీజేపీ వాళ్ళ రాజకీయం కేంద్ర స్థాయిలో ఎలా ఉంటుందో మనం చూసినాం. ఇక్కడ కూటమిగా ఈ కూటమిలో నూట ముప్పై నాలుగు స్థానాలు తెలుగుదేశం గెలిచిన, అటువైపు ఎనిమిది తొమ్మిది స్థానాలు గెలిచినటువంటి బీజేపీ వాళ్ళే ముఖ్యంగా వాళ్ళే ఆదేశాలు ఇచ్చే విధంగా ప్రవర్తిస్తుండ్రు. ఎందుకంటే కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి. ఏమన్నా లోపల లోపల అదిగాక అమిత్ షా గారి రాజకీయం అందరికీ తెలిసిందే కదా, చూద్దాం అలాంటి వాటికి ఏమన్నా పూనుకుంటారా లేదా అనేది మనం అనట్లేదు. వినపడుతున్న దాన్ని మనకు ఈ మధ్యకాలంలో మీడియాలో వస్తున్న దాన్ని బట్టి మన ఆలోచన చెప్తున్నాం. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, చూద్దాం ఏం జరుగుతుంది.